ఏపీకి ప్రత్యేక హోదా ఇవ్వాల్సిన అవసరం లేదని, అందుకు ఆర్థిక సంఘం అంగీకరించడం లేదని, మిగతా రాష్ట్రాలు ఒప్పుకోవని చెప్తున్న మోదీ గారు వాస్తవాలను ఎంతలా వక్రీకరించారో తెలిస్తే ప్రతి తెలుగోడి గుండె రగిలిపోతుంది, కడుపు మండిపోతుంది. నిజానికి కేంద్రాన్ని బతిమిలాడి తీసుకునేందుకు ప్రత్యేక హోదా వాళ్ళిచ్చే భిక్ష కాదు, అది మన హక్కు. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు ఫిబ్రవరి పదిహేనున రాజ్యసభలో ఏపీ విభజన బిల్లు ప్రవేశపెట్టిన రోజు నాటి ప్రధాని మన్మోహన్ సింగ్ సభలో ఏపీకి ఐదేళ్ల ప్రత్యేక హోదా ఇస్తున్నట్లు ప్రకటించారు. అప్పుడు అక్కడే ఉన్న తెలుగు పెద్ద అయిన వెంకయ్య నాయుడు ప్రతిపక్ష నాయకుడిగా ఐదేళ్లు కాదు పదేళ్లు అంటూ గగ్గోలు కూడా పెట్టారు. ఐదేళ్లిస్తే పరిశ్రమలు రావని, రాజధాని కూడా కట్టుకోలేరని, పదేళ్లిస్తేనే సీమాంధ్ర బతుకుతుందని గళమెత్తారు. నిజానికి ప్రధాని ప్రకటనతో ఏపీకి నైతికంగా ప్రత్యేక హోదా వచ్చేసింది. ఒక్క నైతికంగానే కాదు, రాజ్యాంగ పరంగా కూడా వచ్చింది. ఏదైనా సభలో ఒక బిల్లును ప్రవేశపెట్టినప్పుడు దానికి ఇరుపక్షాలు అంగీకరించాలి. కానీ ఏపీ విభజన బిల్లు ప్రవేశపెట్టినప్పుడు అప్పటి ప్రతిపక్షంలో ఉన్న బీజేపీ దాన్ని అంగీకరించలేదు. దాంతో ఇరుపక్షాల మధ్య చర్చ జరిగింది. అప్పుడు రాజ్యసభలో కాంగ్రెస్ ఫ్లోర్ లీడర్గా ఉన్న సుశీల్ కుమార్ షిండే ప్రధాని మన్మోహన్ సింగ్ తో ఏపీకి ఐదేళ్ల ప్రత్యేక హోదా ఇస్తున్నట్టు ప్రకటన చేయించారు. ఆ ప్రకటనతో బిల్లులో పేర్కొన్న మార్పులు తీసుకొచ్చారు. హోదాతో పాటు మరో ఐదు అంశాలను కూడా ప్రధాని ప్రతిపాదించారు. కానీ దీనికి అప్పటి ప్రతిపక్షమైన బీజేపీ ఐదేళ్లు కాదు పదేళ్లు ఇవ్వాలని డిమాండ్ చేసింది. దానికి అప్పటి కాంగ్రెస్ ఫ్లోర్ లీడర్గా ఉన్న సుశీల్ కుమార్ షిండే మాట మాత్రంగా పదేళ్లు ఇస్తామని చెప్పారు. కానీ ప్రధాని మాత్రం ఐదేళ్ల హోదా అని ప్రకటించారు. దీంతో అప్పటి ప్రతిపక్షమైన బీజేపీ చర్చకు అంగీకరించింది. ఇలా ఇరు వర్గాలు అంగీకరించిన తరువాతే ఏపీ విభజన బిల్లు చర్చకొచ్చి రాజ్యసభలో ఆమోదముద్ర వేయించుకుంది. నిజానికి ఆనాడు ప్రధాని చెప్పిన మాట గాలి మాట కాదని, అది వెర్బల్ అమెండ్మెంట్ కిందకు వస్తుందని రాజ్యసభ విధి విధానాల నియమాల్లో rule one nought nine four చెప్తోందని, అంటే ఈ లెక్క ప్రకారం ప్రభుత్వాధినేత అయిన ప్రధాని మాటను శాసనంగా ఆనాడు సభలో బిల్లు ప్రవేశపెట్టారు. దాంతో ఆ బిల్లు చర్చకొచ్చి ఆపై పాస్ అయింది. అంటే అప్పుడే బిల్లులో ఏపీ ప్రత్యేక హోదా ఇచ్చినట్టు ప్రధాని మాటగా చేర్చినట్లవుతుంది. కానీ ఇప్పుడు అధికారంలో ఉన్న బీజేపీ ఆనాటి ప్రధాని మాట చెల్లదని చెప్తోంది. నిజానికి ఆనాటి ప్రధాని మాట చెల్లకపోతే దాని ఆధారంగా చేసిన చర్చ, ఆమోదించిన బిల్లు కూడా చెల్లదు. ఆనాడు ప్రతిపక్షంలో ఉన్న బీజేపీ ఒప్పుకున్న తర్వాతే బిల్ పాస్ అయింది. అంటే దీనికి ఇద్దరూ సమానంగా బాధ్యత వహించాలి. కానీ పీఠం ఎక్కిన తరువాత బీజేపీ మాట మార్చింది. అక్కడి నుంచి హోదా మీద ఏపీ ప్రజల్ని మభ్యపెడుతూనే ఉంది. రెండేళ్లు అదిగో ఇదిగో అని ఊరించి చివరికి ప్యాకేజీ తెరపైకి తెచ్చింది. మళ్లీ రెండేళ్లు మభ్యపెట్టి ఎన్నికల ముందు మోసం చేసింది. గతేడాది ప్రైవేట్ బిల్లు పెట్టినా కేంద్రం ఓటింగ్కి టైం ఇవ్వలేదు. ఇప్పుడు గుండెలు మండిన తెలుగుదేశం పార్టీ అవిశ్వాసం అనేసరికి వ్యూహాత్మకంగా తన చేతిలో ఉన్న అన్నాడీఎంకే నేతల్ని ఉసిగొల్పి తప్పించుకుంటోంది. వాస్తవంగా చెప్పాలంటే నిజానికి ఆనాడు సభలో ప్రధాని మాటతో ఏపీకి ప్రత్యేక హోదా వచ్చేసినట్లే. ఆ లెక్క ప్రకారం ఎన్డీఏ సర్కార్ ఏపీకి ఆ హోదా కింద వచ్చే గ్రాంట్లు, పన్ను రాయితీలు తప్పనిసరిగా కల్పించాలి. కానీ ఆ విషయం చట్టంలో లేదన్న సాకు చెప్పి తప్పించుకున్న కమలనాథులు ఆ తర్వాత వరుసగా అబద్ధాలు చెప్తూనే ఉన్నారు. ఏపీకి ప్రత్యేక హోదా గురించి పద్నాలుగవ ఆర్థిక సంఘం అంగీకరించలేదు అన్నారు. కానీ వాస్తవానికి ఆర్థిక సంఘం ఏపీకి ప్రత్యేక హోదా ఇవ్వొద్దు అన్న మాటే చెప్పలేదు. ఆ తర్వాత కూడా హోదా ఇవ్వాలంటే దేశంలో ఉన్న ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో కనీసం పదిహేను రాష్ట్రాలు ఒప్పుకోవాలంటూ రూల్స్ చెప్పారు. అయ్యా మోదీ గారు, ఉత్తరాదిన ఇరవై నాలుగు రాష్ట్రాల్లో పంతొమ్మిది రాష్ట్రాల్లో మీ పార్టీయే అధికారంలో ఉంది. అంటే మీరు చెప్తే వాళ్ళంతా అంగీకరించరా? ఇప్పటికే ఏపీకి ప్రత్యేక హోదా కోసం దక్షిణాదిన మూడు రాష్ట్రాలు సానుకూలంగా ఉన్నాయి. అంటే మోదీ సారు కేవలం తన పాలనలో ఉన్న పంతొమ్మిది రాష్ట్రాల్లో పన్నెండు రాష్ట్రాలను మాత్రమే ఒప్పించాలి. ఇది కూడా వాళ్లకు చేత కాదా? మొత్తంగా అప్పట్లో హోదా ఇస్తే మిగిలిన రాష్ట్రాలు అడుగుతాయని, తమ ఏలుబడిలో ఉన్న రాష్ట్రాలు కూడా హోదా డిమాండ్ చేస్తాయని, దీంతో వాటి అధికారానికి గండి పడుతుందన్న భయంతో ఇవ్వలేదు. ఇప్పుడు ఇంత ధర్మ పోరాటం చేస్తున్నా ఇప్పుడిస్తే ఆ క్రెడిట్ చంద్రబాబు నాయుడు ఖాతాలోకి వెళ్లిపోతుందని ఇవ్వడానికి సిద్ధపడ్డం లేదు. అసలు కేంద్రంలో కమలనాథులు ఇవ్వాల్సింది హోదా కాదు, అదెప్పుడో మనకొచ్చేసింది. కేవలం వాళ్ళు దాని ప్రకారం వచ్చే నిధులు మాత్రమే కేటాయించాలి. అయినా సరే మోదీ సార్కి తనకు ఓట్లేసి గులాములుగా బతికే జనాలే తప్ప తలెత్తుకుని బతికే తెలుగు జాతంటే అస్సలు నచ్చటం లేదు. తాను చేస్తోంది తప్పు అని తెలిసినా మోదీ సారు తెలుగు ప్రజల్ని మోసం చేస్తూనే ఉన్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.